శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున కర్మల్ని జయించడం ఎలా? అవునండి, కర్మల్ని జయించటం ఎలా? మనకి ఏదైనా సరే, ఏ పని మీదైనా ఎక్కడికైనా వెళ్ళినా ఆ పని కాకపోయినా, ఏదైనా సంకల్పం అనుకున్న వెంటనే వాటికి అవాంతరాలు జరిగినా, ఏదైనా నిరాశ నిస్పృహలు ఎదురైనా, నా కర్మరా, నా కర్మ ఇంతే, నా కర్మ ప్రకారం జరుగుతుంది అని చెప్పి కర్మ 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 అని రోజులో పదిసార్లైనా అనుకుంటాం. ఇప్పటికి కూడా ప్రారబ్ధ కర్మ ఏం చేస్తాం అని అంటారు. నా కర్మరా బాబు, ఇలా జరగడం నా కర్మ. కర్మ అంటే గత జన్మలో చేసుకున్న ఫలితం, పాప ఫలితం అయినా ఏదైనా సరే. మంచి జరిగితే కర్మ అంటారు, మంచి జరిగితే పూర్వజన్మ సుకృతం అంటారు. అదే చెడు జరుగుతూ ఉంటే కర్మ అంటారు. చాలామందికి అనిపిస్తుంది నిజంగా ఏ పనులు కావట్లేదు, కష్టాలు ఎదురవుతున్నాయి, అడ్డంకులు ఎదురవుతున్నాయి, ఏ పనులు అవ్వట్లేదు, నిరాశ నిస్పృహలు ఎదురవుతున్నాయి. అప్పుడు ఏమనుకుంటారు, పూర్వజన్మలో చేసుకున్న కర్మ ఫలితాలే ఈ జన్మలో నేను అనుభవిస్తున్నాను, దీనికి రెమెడీస్ ఉండవా, కర్మ విపాక శాస్త్రం అనేది ఉంది అని అంటారు. ఎవరు చెప్తారు? గతంలో నాడీ శాస్త్రం అని ఒకటి కొంతకాలం ప్రాచుర్యంలో ఉండేది. శివనాడి అని, బృహత్ నాడి అని, బ్రహ్మనాడి అని, విష్ణునాడి అని ఇట్లా. ఇప్పటికీ చెన్నైలో, తమిళనాడులో అటువైపు నాడీ శాస్త్రాన్ని నమ్ముతారు. వాళ్ళ దగ్గర తాళపత్ర గ్రంథాలు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్తే మన పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైము ఇస్తే చాలండి, వాళ్ళు గబగబా చెప్పేసేసి మన జాతకం మొత్తం చెప్పేస్తూ ఉంటారు. కొంతమంది అయితే అసలు పేరు చెప్పక్కర్లేదు, ఓ డేట్ ఆఫ్ బర్త్ను టైము ఇస్తే నీ పేరు ఫలానా కదా అని కొంతమంది చెప్తూ ఉంటారు. దాంట్లో మరి నిజం ఏమాత్రం ఉన్నా కొన్ని వాస్తవాలు మాత్రం వాళ్ళు చెప్తారు. కుటుంబంలో నువ్వు రెండో వాడివి, నువ్వు ఇంతవరకు చదివావు, ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నావు, నీకు పెళ్లి కాలేదు అని ఏదో నాడీ శాస్త్రం పట్టుకొని ఈ నాడీ శాస్త్రంలో అని చదివేవాడు. ఆ క్రేజీ, ఆ మోజు ఇప్పుడు పోయింది. అలాగే ఎక్కువగా జ్యోతిష్యాల మీద, జాతకాల మీద పెరిగింది ఇప్పుడు. ఇప్పుడు ఎక్కువగా ఎందుకంటే కన్సల్టింగ్ ఫీజు లేకుండా ప్రతి ఛానల్లో, యూట్యూబ్ ఛానల్ దగ్గర నుంచి గొప్ప శాటిలైట్ ఛానల్స్ వరకు ప్రతి దాంట్లో కూడా ఈ రోజున జ్యోతిష్య పండితులు సిద్ధమైపోయారు. వాళ్ళకి అనుభవం ఉందో, అసలు పండితులు పండితులా కాదా, ల్యాప్టాప్ అది డమ్మీ ల్యాప్టాప్ అవుతుందో ఏంటో తెలియదు కూడా కొంతమంది అలా చేశారు గతంలో, అది నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. డ డమ్మీ ల్యాప్టాప్ వాక్శుద్ధి ఉంటే చాలండి, వాడు ప్రొఫెషనల్గా కొంచెం ప్రవచనం చెప్పేవాడు, తెలుగు భాష మీద అనర్గళమైన పట్టు ఉంటే చాలు, రెండు పదాలు నేర్చుకొని అష్టమంలో శని, రాహు కేతువు అంటూ, లేకపోతే పన్నెండు రాశులకు సంబంధించిన ఫలితాలు చెప్తారు. ఎవరు మనం ఆశించినట్టుగా వినరండి. ఈ రోజుల్లో ఎవరు వింటున్నారండి ఫలితాలు? ఎవరి పనులు వాళ్ళవి, ఎవరు పొద్దున్నే వెళ్తే ఎవరి కాలక్షేపం వాళ్ళది. అంతే తప్ప కుటుంబ సభ్యులు అందరూ కలిసి కూర్చొని రాశి ఫలాలు అనగానే మేషరాశికి ఎలా ఉంది, అరే నీ రాశికి ఎలా ఉంది, వృషభ రాశికి ఎలా ఉంది అని అనుకోవట్లే ఈ రోజున. నేను కాకపోతే ఏంటంటే దానికి ఉండే దైవ చింతన వాళ్ళు దానికి ఉంటున్నారు. ఎందుకంటే పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవటం ఒకటి, కొడుకులకు ఉద్యోగం రాకపోవటం ఒకటి, మానసిక చికాకులు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ఇలాంటప్పుడు బలహీనతల్ని ఎన్కాష్ చేసుకునేటువంటి పండితులు. అంటే నేను అన్నాను అనుకోద్దు, జ్యోతిష్యం అనేది నూటికి నూరు శాతం కరెక్ట్ అవుతుంది. త్రికరణ శుద్ధిగా చెప్పేవాళ్ళు, మంచిగా చెప్పేవాళ్ళు, పండితులు చదివేవాళ్ళు, గతంలో ఉండేవాళ్ళు జ్యోతిష్య పండితులు, జ్యోతిష్య ప్రకాండులు, వేదశాస్త్రాలను అధ్యయనం చేసిన వాళ్ళు, జ్యోతిష్య శాస్త్రం అనేది ఒక సైన్స్, దాన్ని బాగా చదువుకున్న చెప్పేవాళ్ళు, వాక్శుద్ధి ఉండాలి, తర్వాత ఉపాసనా బలం ఉండాలి, చాలా ఉండాలి జ్యోతిష్యానికి సంబంధించి. ఈ రోజున ఎవరికి పడితే వాళ్ళకి నూనె నువ్వు మీసాలు వస్తున్నా, లేకపోతే ఇంకా ఇంకా లేడీస్ అయితే ఇంకా విచ్చలవిడిగా ఎక్కువ ఎన్ని ఛానల్స్లోకి వచ్చేస్తున్నారు. అసలు ఈ వాళ్ళ ద్వారా వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్లో చెప్పుబోతున్నారు, శాటిలైట్ ఛానల్స్లో చెప్పుబోతున్నారు, వింటున్నారా? ఎవరికైనా అవగాహన అవుతుందా? లేదు. ఏదైనా అంటే ఒక టూర్ పెడతారండి. ఏదైనా ఛానల్ చూడండి, భక్తి టీవీ కానీ ఇంకేదైనా ఇంకేదైనా ఛానల్, భక్తి టీవీ అంటే డివోషనల్ ఛానల్, నేను పేరు చెప్పట్లే భక్తి టీవీ అని కాదు, డివోషనల్ ఛానల్స్ కానీ ఏదైనా ఇంకా అలాంటి ఛానల్స్లో కాశీ యాత్ర, లేకపోతే ఇంకా వారణాసి, ఇంకా ఏదంటే బెంచ్గా చార్ధామ్ అంటూ ఇలా పెట్టేసేసి ప్యాకేజీ, ఆ ప్యాకేజీ ప్రకారం అక్కడ ఇక్కడ ఉన్న ఆధ్యాత్మిక ప్రవచనకర్తల్ని కొంతమందిని తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ చేత ప్రవచనాలు తెప్పించడం, ఎంటర్టైన్మెంట్ టోటల్గా ప్యాకేజ్ అండి. తీరా అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కాశీ ఒడ్డున కూర్చొని ఒక చిన్న శివలింగం ప్రతిష్ఠించి ప్యాకెట్ పాలు ఉంటాయి చూడండి, ఆ ప్యాకెట్ పాలు మన ముందే కట్ చేసి ఆ ప్యాకెట్ పాలతోనే పాలాభిషేకం చేయిస్తారు ఆ వచ్చిన భక్తులతో. వాళ్ళకి ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు వాళ్ళ దగ్గర తీసుకోవటం, పదకొండు రోజులు చేయడం, వాళ్ళతో ఆ పూజలు ఈ పూజలు అంటాం, సాయంత్రం కానీ ఆధ్యాత్మిక చింతన ప్రవచనాలు, దోషాలు నివారణ అయిపోతాయి అని వీళ్ళు కూడా రిలాక్సేషన్కి వెళ్ళే వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే ఏతావాత మనకి కరెక్ట్గా కర్మ ఫలితాలని మనం జయించడం ఎలా అని ఆలోచిస్తే కనుక ఒక్కసారి కర్మల్ని జయించడం గురించి చెప్పుకుందామండి. ప్రారంధంలో లేని కర్మలు ఏవి? శరీరం, మనస్సు వేరు కర్మఫలాలు అనుభవిస్తాయా? అసలు ఇవి ఆలోచిస్తే ఒకసారి మన జీవితంలో మనకి బాధ కలిగించే ప్రతి కర్మఫలాన్ని ఎలా ఎదుర్కోవాలా అని ఆలోచిస్తూనే ఉంటాం. మనం రెమెడీ కోసం పరిగెడుతూ ఉంటాం. ఏ పని కావట్లేదు, చిరాకు, చికాకు, మానసిక ఆందోళన, భావోద్వేగం. ఇంట్లో ఇంటికి వెళ్తే చాలు బీపీ పెరిగిపోవటం, ఇంటికి వెళ్తే చాలు షుగర్ పెరిగిపోవటం, ఇంటికి వెళ్తే చాలు తగాదాలు. బయట అంతే, హలో అని పలకరిస్తే వాడు ఎదుటివాడు గొడవకి దిగిపోతున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి ఏం చేయాలి? గుళ్ళను ఆశ్రయిస్తారు, గురువులను ఆశ్రయిస్తారు, నవగ్రహాల చుట్టూ తిరుగుతారు. జ్యోతిష్య పండితులు ఎవరైనా ఉంటే ఉచితంగా చెప్పేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి డబ్బులకి చెప్పేవాళ్ళని ఆలోచిస్తారు, తక్కువ డబ్బులకి చెప్పేవాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇక్కడ కూడా ఉందండి కమర్షియల్ మామూలు అనేది. పొద్దున్నే లేచినప్పటి నుండి శరీరం అనుభవించే బాధల వల్ల మరి పనులు సకాలంలో జరగకపోతే మనకి చిరాకు కలగటం, దానికి కారణం ఇవన్నీ కూడా కర్మ ఫలితాలే అని చెప్పి మనం ఎప్పుడు చూసినా నిందిస్తూ ఉంటాం. కర్మ కర్మ అని తిట్టుకుంటూ ఉంటాం. అసలు ఆ కర్మ అనేది కనబడితే షూటెడ్ సైట్ అనుకుంటాం, కనిపిస్తే కాల్చివేద్దాం కర్మ అనేటువంటిది అని. నిజంగా మనకి గౌరవ మర్యాదలు తగ్గాయని అహంకారంతో ఇతరులపై చిందులు వేయటం, మన మనస్సుకి హాయిగా ఆనందం ఆహ్లాదం కలిగేలాగా ఇతరులు మాట్లాడకపోవడం చేత వచ్చి కోపం, మన ఎవరు గుర్తించట్లేదు సమాజంలో, ఆఫీసులో కానీ ఇంట్లో కానీ చిరాకు వచ్చేస్తుంది. ఎవరు మనకి గుడ్ మార్నింగ్ చెప్పట్లేదు, ఆహా ఓహో అని పొగడటం లేదు, మనం ఏదైనా చెప్తే జోవియల్గా తీసుకోవట్లేదు, మనకు ఒక ఐడెంటిఫికేషన్ లేదు, గుర్తింపు అలాంటివి అనమాట. అందువల్ల కోపం వస్తుంది. మనకి ఇష్టమైన వారిని ఒకరు విమర్శిస్తే వారిని తక్షణమే దూరం చేసుకోవటం కూడా ఒక విచిత్రమైన కర్మేనండి. మనకిష్టమైన వాళ్ళని ఎవరైనా దూషిస్తే వాళ్ళతో మనం స్నేహం మానేస్తున్నాం, ఎందుకో తెలియట్లేదు. దీనివల్ల ఎంతో ప్రియమైన వారైనా సరే, మనల్ని ఎంత ప్రేమించిన వారే అని తెలిసినా సరే ఒక చిత్రమైనటువంటి వేదంతో దూరం చేసుకుంటున్నాం. కారణం లేదు, అకారణంగా తగాదాలాడుతున్నాం, అకారణంగా దూరం అయిపోతున్నాం, అకారణంగా స్నేహాన్ని వదిలేసుకుంటున్నాం, అకారణంగా బంధుత్వాలకి తిలోదకాలు ఇస్తున్నాం, ఇలాంటివన్నీ చేస్తున్నాం. మరి ఇతరులు మనకి నచ్చిన వాళ్ళని తిట్టడం, మనకి నచ్చని వాళ్ళని పొగట్టడం చేస్తే మనం క్రోధాన్ని అదుపులో కంట్రోల్లో పెట్టుకోలేకపోవటం వల్ల కూడా వచ్చే పొట్లాట్లు, తగాదాలు ఇవన్నీ కూడా మనం వర్తమాన కాలంలో చేస్తున్నటువంటి అన్నెసెసరీ, అనవసరమైన కొత్త కర్మలు. ఈ కొత్త కర్మలు తెచ్చుకొని పెట్టుకోవటం అవుతుంది. మనం ఇలా ప్రారంధంలో లేని కొత్త కర్మలు చేస్తూ వీటికి తగిన ఫలాలు అనుభవిస్తూ ఇదంతా నా ముఖాన రాసి ఉంది, నా ప్రారబ్ధం ఇది అని నెత్తి కొట్టుకున్నా, తర్వాత నుదురు కొట్టుకున్నా, గోడను కొట్టినా, లేదా భార్యను కొట్టినా, నీకు నువ్వు కొట్టుకున్నా, ఇవన్నీ జరుగుతుంది ప్రారబ్ధ కర్మ ఫలితాలని అనుకుంటున్నాం. కానీ మన ప్రవర్తన, మన రుజువర్తన, మన బిహేవియర్లో మార్పులు మనం తెచ్చుకుంటున్నాం. లేనిపోని ఆవేశాలు, కోపాలు అవన్నీ తెచ్చుకొని చేస్తున్నాం అనవసరంగానే అనుకోలేము. తర్వాత కష్టాలు మరి ప్రారబ్ధం కావచ్చు. ఆ కష్టాలను ఎదుర్కోవడంలో పడే మానసిక వేదన, చిరాకు, కోపం, ఆందోళన, మరి ఇతరులను తిట్టడం, ఇవన్నీ కూడా మన ప్రారబ్ధంలో లేవే, మన ప్రారబ్ధ కర్మలో రావే ఇవి అనుకుంటాం మనం. ప్రారబ్ధంలో లేవు ఇవి. ఈ సమయంలో మనం మనస్సుని, మాటని అదుపులో పెట్టుకోలేకపోవటం వల్ల దానికి తగినటువంటి రిజల్ట్స్ని వెంటనే రివర్స్ గేమ్లోనే, రివర్స్ రివర్టెడ్లోనే అనుభవించేస్తున్నాం. దుష్కర్మ ఫలితం వెంటనే అనుభవించేస్తున్నాం. ఇవి మనస్సు, వాక్కు అదుపులో లేకపోతే వాటి ఫలాలు తక్షణం వచ్చేస్తాయండి. వెంటనే రియాక్షన్ వస్తుంది, యాక్షన్కి రియాక్షన్ లాగా. మనస్సుని, మాటని అదుపులో పెట్టుకోగలిగితే ఈ బాధలు, వేదనలు ఏవీ రావు కదా మిత్రమా. మనం అనుభవించనక్కర్లేదు ఇవన్నీ కూడా. అలాగే శరీరం, ఇంద్రియాల ద్వారా అనుభవించేది బాధ, సంతోషం, ఈ రెండు అయితే మానవుడు మనస్సు ద్వారా అనుభవించేది వేదన, ఆనందం. మరి మన ఆనందం మన చేతిలోనే ఉన్నది అనే విషయం అర్థం అవుతున్నది కదా. ఎదుటివాడి మీద మన గత జన్మలో మనం వాక్కుని దుర్వినియోగం చేస్తే ఇప్పుడు దానికి ప్రతిగా ఎవడో వచ్చి నానా మాటలు మన్ని ఊరికనే అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వాక్కు కనుక దుర్వినియోగం అయితే దానికి ఫలితం అనుభవించాల్సి వస్తుంది తప్పనిసరిగా. అదే వాక్కు శిక్షింపబడుతుంది. పది మంది చేత నిందలు పడటం దాని ద్వారా కానీ, కొన్నిసార్లు అసాధారణ పరిస్థితుల్లో వాక్కు దూరం అయినా సరే ఆశ్చర్యపోనక్కర్లేదు మనం. ఈ కర్మ సిద్ధాంత ధర్మ సూక్ష్మం తెలిసి చిరునవ్వు నవ్వగలిగితే మరి మనంతా కర్మ జయించిన వారు ఎవ్వరు ఉండరండి. కొత్త కర్మ కూడా చేయలేము. కర్మల్ని జయించే పద్ధతి ఇదే అనుకోవచ్చు. ఇక శరీరం బాధపడుతుంటే మనస్సు బాధపడక్కర్లేదు. అయ్యో శరీరం బాధపడుతుంది ఆ నొప్పితో ఈ నొప్పితో అని మన మనస్సు కూడా వేదన పొందితే మరి మనం లేని కష్టం అనుభవిస్తున్నారు అని మనకు అనిపి అనిపిస్తూ ఉంటుంది. అలాగే మన మనస్సు వేదన పొందితే దాన్ని అదుపులో పెట్టుకోలేకపోతే వెంటనే శరీరం తీవ్రంగా ప్రభావితం అవుతుంది, ఇంపాక్ట్ అవుతుంది. మనస్సు చికాకు పడితే అది శరీరం మీద చూపిస్తుంది. అప్పుడు వివిధ రకాలైనటువంటి వ్యాధులు సంక్రమిస్తాయి, వ్యాపిస్తాయి. ప్రారబ్ధం ప్రకారం ఆలోచిస్తే గతంలో ఎవరి మనస్సునో బాధించిన కారణంగా మీ మనస్సు మాత్రమే ఇప్పుడు కొద్ది కాలం వేదన పొందాలి. మనస్సు అదుపు తప్పడం వల్ల ఆ ప్రభావం శరీరం మీద పడి ఏ హార్ట్ అటాక్ వచ్చినా ఆశ్చర్యం లేదు.
హార్ట్ అటాకుల కారణం ఏంటి చెప్పండి? మానసిక ఆందోళన, ఆ పని అవ్వలేదు, ఈ కోట్లు సంపాదించలేదు, ఆ పొలం రాలేదు, ఇది రాలేదు, ఇవే ఎక్కువ ఆందోళనలు. పిల్లల చదువుల మీద, పిల్లలు చదవట్లేదు సరిగ్గా, లేకపోతే పిల్లలకి ర్యాంకులు రావట్లేదు, ఆడపిల్లల పెళ్ళిళ్ళు కుదరట్లేదు, వీటి గురించి కన్నా సంపాదన వలన సంపాదించలేకపోతున్నాం, ఆర్జించలేకపోతున్నాం, ఎదుటివాడితో ఎదుటివాడిని పోల్చుకుంటాం ప్రతి చిన్న విషయానికి. ఆ పోటీతత్వం ఎక్కువ పెరిగిపోయి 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 బీపీ పెరిగిపోయి బీపీ ద్వారా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయండి ప్రతి ఒక్కళ్ళకి. ఇది తప్పదు. కేవలం మనస్సు అదుపులో లేనందువల్లనే శరీరం అనవసరంగా అనుభవించే కొత్త కర్మ ఈ కొత్త వ్యాధి. మరి ఇది ఏ జాతకంలో కూడా కనిపించదు కదా. మనం తెలివి తక్కువ కొని తెచ్చుకునే కర్మలు వ్యాధులు జాతకంలో కనబడవు. దీనికోసం జ్యోతిష్య పండితుల్ని మనం నిందించకూడదు. వాడు తప్పు చెప్పాడు అని ఇంకోడు ఇంకోటి దగ్గరికి వెళ్ళి వాడు తప్పు చెప్పాడు, వాడు రెమెడీ, వాడు ఇరవై వేలు అంటాడు, ముప్పై వేలు అంటాడు, వాడు లక్ష అంటాడు, లేకపోతే శ్రీశైలంలో పూజలు అంటాడు, లేకపోతే కాశీ వెళ్ళాలంటాడు, యంత్రాలు సృష్టిస్తాడు, యంత్రం మీ ఇంట్లో పెట్టుకోవాలి, కుబేర యంత్రం అంటాడు, నవగ్రహాలకు పూజ చేయాలి, ఆ ఉంగరం పెట్టాలి, ఈ రాయి వేయించుకోవాలి, రకరకాలుగా మనకి టీవీల్లో స్పాన్సర్ చేస్తున్నారు కదండి. ఒక్కొక్కళ్ళు స్లాట్ కొనుక్కొని జ్యోతిష్య పండితులు కానీ, రత్నాలు అమ్మేవాళ్ళు, పగడాలు అమ్మేవాళ్ళు, రాళ్ళు అమ్మేవాళ్ళు, ఈ జ్యోతిష్య పండితులు వీళ్ళంతా స్లాట్లు కొనుక్కుంటున్నారు. ఇరవై వేలకి లేకపోతే ముప్పై వేలకి per half an hour fifty thousand కూడా పే చేస్తున్నారు ఛానల్కి. యాభై వేల రూపాయలు పే చేస్తున్నారంటే వాళ్ళు ఎంత క్యాష్ చేసుకుంటున్నారండి జనం దగ్గర నుంచి. ఆ వాళ్ళ టెలికాస్ట్ అయ్యేంత వరకు కూడా కింద స్క్రోలింగ్ వాళ్ళ నెంబర్లు వెళ్తూ ఉంటాయి, సంప్రదించవలసిన నెంబర్లు, సంప్రదించవలసిన నెంబర్లు అని. ఆ నెంబర్లకి ఫోన్లు వెళ్తాయి. ఏదో ఒక రాయి తగులుతుంది, ఓ పదివేలు వస్తుంది. వాళ్ళ బలహీనతను చూసి ఎన్కాష్ చేసుకుంటున్నారు చాలామంది. నిక్కచ్చైన నిజాయితీపరుడైనటువంటి జ్యోతిష్య పండితుడు ఎవ్వరూ కూడా ఛానల్స్లో ప్రాబల్యం సంపాదించరు. అందరూ కూడా బయట జ్యోతిష్యాలు మామూలుగా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మరి నిజంగా చెప్పాలంటే మన మనస్సుని వాక్కుని అదుపులో పెట్టడం నేర్చుకుంటే మరి కర్మల్ని జయించిన వాళ్ళం అవుతాం, అంతే కదా. మరి నిజం చెప్పాలంటే అండి, ఈ రోజుల్లో దేవుడు చాలా గొప్పవాడు. పూర్వం ఏదైనా తప్పు చేస్తే ఏదైనా నువ్వు అనుభవిస్తావురా, పైనుంచి దేవుడు చూస్తున్నాడు రా, వచ్చే జన్మలో అనుభవిస్తావు, ఈ జన్మలో నువ్వు చేసింది వచ్చే జన్మలో కుష్ఠిరోగి పోయి పుడతావు, ముష్టివాడి పోయి పుడతావు అని తిట్టేవాళ్ళు, అనుకుండేవాళ్ళు.
కాకపోతే ఈ రోజుల్లో భగవంతుడు ఏం చేశాడంటే, వచ్చే జన్మ దాకా అక్కర్లేదా పిచ్చోడా, ఈ జన్మలో నువ్వు ఏదైనా పాపాలు చేస్తే, పాప కర్మలు చేస్తే, ఎవరినైనా మోసం చేస్తే, ఎవరికైనా ద్రోహం తలపెడితే, ఎవరి ఆస్తినైనా సరే అక్రమంగా నువ్వు ఆర్జిస్తే, ఎవరి మీదైనా నిందలు వేస్తే, ఎవరినైనా అకారణంగా కొడితే, నువ్వు ఎవరినైనా హత్య చేసినా, ఎవరినైనా మానభంగం చేసినా, బలవంతంగా రేప్ చేసినా, ఏ తప్పు పని చేసినా కర్మ ఈ జన్మలోనే అనుభవిస్తావు అని చెప్పి చెప్పాడు. దానికి చక్కటి ఉదాహరణ రోగాల రూపంలో అనుభవించడమే పాప ఫలితం. లేకపోతే ఏంటండి, నిజంగా చెప్పండి, నిండు నూరేళ్ళు ఆయుష్ పోసి భగవంతుడు చక్కగా భూమి మీద పడేస్తే అన్ని చెడు అలవాట్లు చేసుకొని, మందు తాగటం, ఎక్కువ ముక్క తినటం, రకరకాలవన్నీ చేసుకొని లివర్ చెడగొట్టుకుంటున్నారు, కిడ్నీస్ చెడగొట్టుకుంటున్నారు, అసలు మెయిన్ పార్ట్లు అన్నీ పోతున్నాయి. ఒక ఏజ్ వచ్చేటడికి షుగరు భయంకరంగా ఇన్సులిన్ స్థాయికి వెళ్ళిపోయి భయంకరంగా పెరిగిపోయి ఏది తిందు తిన్న నెగ్లెక్ట్ చేస్తున్నాం ఈ రోజుల్లో. ఆ ఇన్సులిన్ తీసుకోవచ్చు ఎక్కువ శాతం, లేకపోతే ట్యాబ్లెట్స్ అని ప్రాణం మీద కొని తెచ్చుకుంటున్నారు అనేక మంది. ఇవన్నీ ఏంటంటారు, ఈ జన్మలో మనం చేసిన పాప ఫలితాలు. హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకే చెప్తున్నాను నేను ఇవి. హండ్రెడ్కి ఈ రోజుల్లో తప్పులు చేసే వాళ్ళకే ఎక్కువ, పెద్ద మనుషులుగా వ్యవహరిస్తూ తప్పులు చేసే వాళ్ళకే ఈ రోగాలు వస్తున్నాయండి. అంటే అందరికీ వస్తున్నాయి, అందరూ తప్పులు చేస్తున్నాయి అని మాత్రం అనుకోవద్దండి. ఇందులో తగిలే వాళ్ళకి తగులుతాయి, ఇది నేను చేశాను తప్పు, అందువల్ల ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్న వాడికి మానసికంగా వాడికి తెలుస్తుంది, వాడి మనస్సాక్షికి తెలుస్తుంది నా తప్పు వల్లే అవుతుందని. కొంత చాలామంది వరకు నిర్లక్ష్యం వల్లేనండి ఈ రోగాలు, షుగర్ కానీ, హార్ట్ అటాక్ కానీ, లేకపోతే ఇంకేదైనా కంటెంట్ కానీ, కొత్త విచిత్రమైన జబ్బులు వచ్చేవి కూడా మనము తినే ఆహార పదార్థాలు క్రమ పద్ధతిలో లేకపోవటం, మన ప్రవర్తన చెడు వర్తన, మందుకు బానిస అయిపోవటం, అన్నిటికీ బానిసలు అయిపోవటం, చెడు ఆకర్షించినట్టుగా మంచి ఆకర్షించదు కదా. సో అందుకని చెప్పి ఈ రోగాల రూపాన రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైతే మనకి తగ్గుతుందో అప్పుడు ఆవహిస్తాయి అన్ని. ఆవాహన ఆవాహన అని చెప్పి రోగాలన్నీ వచ్చి ఒక్కసారి నిన్ను తీసుకెళ్ళి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో పడేస్తాయి. లక్షలు లక్షలు సంపాదించింది అక్రమంగా రోగాల పాలైపోయి వైద్యం చికిత్స కోసం నువ్వు ఆ లక్షలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో అందుకని ఈ అవస్థలన్నీ ఎందుకండి, ఓ సక్రమమైన మార్గంలో వెళ్దాం, పది మందిని విమర్శించకుండా ఉంటే కర్మ ఫలితాలని ఇక్కడే చక్కగా అనుభవించి పై లోకాలకు వెళ్ళొచ్చు. స్వస్తి భవదీయుడు Naarumanchi.